ముప్పై ఏడవ జాతీయ రోడ్ సేఫ్టీ మాసోత్సవాల్లో భాగంగా నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో జగంపేట శ్రీ చైతన్య స్కూల్ నందు రోడ్ సేఫ్టీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు టోల్వే ప్రైవేట్ లిమిటెడ్ కృష్ణవరం టోల్ ప్లాజా ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పిల్లలకు స్కూల్ బస్ డ్రైవర్లకు రోడ్డు భద్రత రోడ్ సైన్ బోర్డ్స్ ప్రాముఖ్యతపై అవగాహన కల్పించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సేఫ్ వే ప్రాజెక్ట్ మేనేజర్ నాగేశ్వరరావు పాల్గొని మాట్లాడుతూ రోడ్డు మీద ప్రయాణించే ప్రతి ఒక్కరూ లైసెన్స్ ఉన్నవారే డ్రైవింగ్ చేయాలని బైక్ పై ప్రయాణించే వారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని కారు ప్రయాణంలో సీట్ బెల్ట్ వాడాలని సూచించారు అతి వేగమే ప్రమాదాలకు ప్రధాన కారణమని హెచ్చరించారు నేషనల్ హైవే పై ఏర్పాటు చేసిన సిగ్నల్ బోర్డ్స్ ను గమనిస్తూ జాగ్రత్తగా ప్రయాణిస్తే సురక్షితంగా ఇంటికి చేరుకుని కుటుంబంతో ఆనందంగా గడపవచ్చునని తెలిపారు ఇంటి దగ్గర మీకోసం తల్లిదండ్రులు పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారని గుర్తుంచుకొని ప్రయాణం చేయాలని సూచించారు అనంతరం పిల్లలు మరియు డ్రైవర్లతో రోడ్ సేఫ్టీ ప్రతిజ్ఞ చేయించారు ఈ కార్యక్రమంలో టోల్ మేనేజర్ జీవి రమణ సేఫ్టీ ఆఫీసర్ ఆశిష్ వర్మ

ఆ సైంటిక్ కంప్లీట్ ఆ సైంటిక్ ఇన్ఫర్మేషన్ మీరు పక్కాగా ఆచరించాలి అక్కడ సైంటిక్ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉందో మీరు ఆ రూల్ మాత్రమే పాస్ అవ్వాలి ఓకే మోర్ ఓవర్ మాండేటరీ సైన్స్ అండి కొ సర్టిఫైడ్ మోడల్ బుక్ సర్టిఫైడ్ సైన్స్ సర్ మాండేటరీ సైన్స్ మాండేటరీ సైన్స్ మీన్స్ మాండేటరీ సైన్స్ మీన్స్ సర్కిల్ సర్కిల్ మెన్స్ మాండేటరీ మాండేటరీ ఆర్ మ్యాండేటరీ సైన్స్ అంటే మీరు తప్పకుండా పాటించాల్సిన సైన్స్ అనమాట ఓకే మీకు ఎప్పుడన్నా హైవేస్ బ్రౌన్ కలర్లో సైన్ రౌండ్ బోర్డు సైన్ బోర్డు ఏదో కనిపిస్తుంది రోడ్డు క్రాస్ చేసేవాళ్ళు కూడా చూసుకుని తయారు చేస్తారు వాళ్ళు చూసుకోకుండా క్రాస్ చేస్తారు ఈ జంక్షన్లో ఏమో మన బస్సులు కానీ లారీలు కానీ స్లో అవ్వట్లేదు దాని వాళ్ళు యాక్సిడెంట్ అవుతుంది నెక్స్ట్ రోడ్ క్రాస్ చేసినా ఎక్కడ క్రాస్ కావాలి ఎక్కడైతే మనకి రోడ్లో గ్యాప్ ఉంది అక్కడ క్రాస్ చేయాలి మన మధ్యలో ఎంబీసీ కట్రోలు పెడతాం కట్రో గ్రాప్ క్రాస్ చేస్తుంది చూసుకుని చాలా క్రాస్ చేస్తాను కంపెనీ క్రాస్ చేస్తున్నారు జంప్ చేసి క్రాస్ చేయడం చాలా దాని జాతరూ ఉండాలి బీచ్ పిల్లలు ఒక స్కూల్ బస్ యాక్షన్ అనేది అని ఇంపాక్ట్ అయినా కూడా మీకు తెలుస్తుంది న్యూస్లో చూస్తుంటే మిగిలిన వాళ్ళకంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు మీ స్కూల్ కూడా ఎందుకంటే తెలియదు మీరే మ్యాక్సిమం సెవెంటీ స్పీడ్ రావాలి అంటే చాలా మంది అదే మన మన హైవేలో మ్యాక్సిమం సేఫ్ స్పీడ్ సిక్స్టీ సిక్స్టీ లోపలికి ఏదైనా కంట్రోల్ అంటుంది